హలో అందరికీ, welcome back to Anu K R vlogs. నేను మీ అనురాధ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. ఆలుతో సింపుల్గా చేసుకునే కచోరీ రెసిపీని చూపించబోతున్నాను. తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది ఈ రెసిపీ. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి రెండు కప్పుల వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. మీరు ఈ రెసిపీని మైదాతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, కానీ నేను హెల్తీగా ఉండడం కోసం గోధుమ పిండితోనే చేస్తున్నాను. పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పుని కూడా వేసేసి ఒక్కసారి కలిపి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని కొంచెం సాఫ్ట్గా కలుపుకొని తీసుకోవాలి. చపాతీలకి ఏ విధంగా అయితే పిండిని తడుపుకుంటామో అదే విధంగా ఇంకొంచెం సాఫ్ట్గా పిండిని కలుపుకొని తీసుకుంటే సరిపోతుంది. కలుపుకున్న పిండిని పది నిమిషాల పాటు పక్కనుంచుకోవాలి. ఆలోపు ఆలూలు కూడా మంచిగా ఉడికిపోయాయి. ఉడికించుకున్న ఆలూలని పైన తొక్కనంతా తీసేసుకోవాలి. నేను చిన్న సైజ్ ఆలూలని రెండు ఆలూలని కట్ చేసుకొని తీసుకున్నాను. కట్ చేసుకొని ఉడికించుకోవడం వల్ల తొందరగా ఉడుకుతాయి. ఉడికిన వెంబడే ఆలూలో నుంచి వాటర్ అనేది సపరేట్ చేయాలి, లేదంటే ఆలు పీల్చుకొని ఆలూలు అనేవి చాలా మెత్తబడతాయి. ఈ విధంగా తొక్కనంతా తీసేసి ఒక బౌల్లోకి కొంచెం ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. ఎక్కడ ముద్దలుగా లేకుండా, లేదంటే తురుముకొని కూడా తీసుకోవచ్చు. ఒక గుప్పెడు పల్లీలు, సన్నగా తరుక్కున్న ఆనియన్స్, వెల్లుల్లి తరుగు, కరివేపాకు తరుగు, ఒక గుప్పెడు వరకు కొత్తిమీర తరుగు, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడేంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసి మొత్తం ఒక్కసారి ఈ మిశ్రమాన్నంతా కలుపుకోవాలి. మీరు స్పైసీగా తినే వాళ్ళైతే ఇంకొంచెం కారాన్ని పెంచుకొని కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి స్పైసీగా లేకుండా కొంచెం కారంతోనే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ విధంగా ఈ మిశ్రమాన్నంతా కలిపేసుకొని స్పూన్తో కంటే కూడా చేత్తో కలుపుకుంటేనే ఈజీగా అయిపోతుంది. విధంగా చేసేసుకొని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ఒక ప్లేట్లోకి రెడీగా పక్కనుంచుకోవాలి. పిల్లలు స్కూల్ నుండి వచ్చే వరకు ఈ స్నాక్ చేసి పెడితే చాలా రుచిగా ఉంటుంది. హెల్తీగా కూడా మనం గోధుమ పిండితో చేస్తున్నాము కాబట్టి తప్పకుండా పిల్లలకి నచ్చుతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఈ విధంగా ముద్దలన్నిటినీ చేసేసుకొని ఇప్పుడు మనం కొద్దిసేపు పక్కనుంచుకున్న పిండి కూడా మంచిగా సెట్ అయిపోయి ఉంటుంది. చేతికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని ఇంకా కొద్దిసేపటి వరకు పిండిని మర్దన చేసుకోవాలి. అందులో నుండి పూరీ సైజ్ అంతా పిండిని తీసుకోవాలి. ఎక్కువ పిండిని తీసుకోవద్దు, పిండి తక్కువ ఉండాలి. డబల్ క్వాంటిటీలో లోపలుండే స్టఫింగ్ ఉండాలి, అప్పుడే రుచి చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసేసుకొని లైట్గా ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. అదేవిధంగా అన్నిటినీ కూడా చేసేసుకొని రెడీగా ఒక ప్లేట్లోకి పక్కనుంచుకోవాలి. పిండి తక్కువగా తీసుకోవాలి, స్టఫింగ్ అనేది ఎక్కువ ఉండాలి. ఈ విధంగా అన్నిటినీ చేసేసుకొని పక్కనుంచేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసి, ఆయిల్ అనేది నార్మల్ హీట్గా ఉన్నప్పుడు స్టవ్ ఫ్లేమ్ లోలో పెట్టేసుకొని నెమ్మదిగా ఒక్కొక్క కచోరీని ఆయిల్లోకి వదులుకోవాలి. ఈ విధంగా కొద్దిసేపు వేగిన తర్వాత ఇంకొక సైడ్ టర్న్ చేసుకొని స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా లోపల వరకు వేగే విధంగా వేయించుకొని తీసుకోవాలి. మనం హైలో పెడితే లోపల వేగదు అని గుర్తుంచుకోండి. ఈ విధంగా అన్ని కచోరీలని వేయించుకొని చూస్తున్నారు కదా, లోపల స్టఫింగ్ కూడా చాలా బాగా ఉంది. ఇదే విధంగా అన్నిటినీ వేయించేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. వేడి వేడిగా తిన్నామంటే టమాటో కెచప్తో చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చిందా? అయితే please subscribe. Thanks for watching.